Hello viewers, welcome to Hasini Sudha all in one ఛానల్కి. నేను మీ హాసిని సుధాకర్. ఇప్పుడు వచ్చేసి పిల్లలు పొద్దున్నే లెగ్గానే టీవీ పెట్టడానికి అయితే రెడీ అయిపోయారండి. టీవీ పెట్టద్దనని కోపం వచ్చేసింది హవ్యకతని. నేను ఓ పక్కన వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్కి అలాగే కర్రీకి అనేది రెడీ చేసుకోవడానికి ఫ్రిడ్జ్లోంచి ఏమేమి కావాలో అన్నీ కూడా తీసుకునతే జోషికతే స్కూల్కి లంచ్ పెట్టాలి కదండి, టిఫిన్ కూడా రెడీ చేయాలి కదా. టిఫిన్ ఏం పెట్టాలో క్యారేజ్ ఏం పెట్టాలో అన్నీ కూడా కావాల్సినవన్నీ కూడా తీసుకున్నది కిచెన్లోకి వెళ్తున్నానండి. ఇలా అయితే నేను క్యాబేజీ కర్రీ వండుతున్నాను. అంతేకాకుండా చపాతీ పిండి ఉంది. ఇంకా రోజు భోజనం అయిపోతుందని ఇంకా చపాతీ చేద్దాము అలా కర్రీ వండేసి అని ఇంకా చపాతీ ముద్ద అయితే తీసుకున్నైతే బయట పెట్టుకుంటున్నానండి. దాంతో పాటుగా టిఫిన్ వచ్చేసి పెసరట్టు పిండి ఉందండి. ఆ పిండి కూడా మాకు నలుగురికి సరిపోతుంది. ఆ పిండి కూడా బయట పెట్టుకున్నాను. ఓ పక్కన వచ్చేసి కాలీఫ్లవర్ తీసుకున్నాను కదా, కాలీఫ్లవర్ అనేది కట్ చేసుకోవాలండి.
కాలీఫ్లవర్ తోటి కర్రీ చేస్తున్నాను కదండి, కాలీఫ్లవర్ అనేది తీసుకున్నాను. తీసుకుని ఈ విధంగా చేతితోటే తుంచేసుకుంటున్నాను మొత్తం అన్నీ కూడా. ఏమైనా పెద్ద కాళ్ళు ఉంటే కనుక చాకుతో అయితే కట్ చేసుకుంటున్నాను. నాకు ఏ సైజులో కావాలన్నా ఆ సైజులో తీసుకున్నది చిన్న చిన్న కింద మనకి ఫ్లవర్ అనేది తీసుకుని అందులో వేసేసుకుంటున్నాను గిన్నెలోకి. ఒక గిన్నెలోకి వేసేసుకుని ఒకసారి కడిగేసుకుని అందులో వాటర్ వేసుకుని గ్యాస్ స్టవ్ మీద అయితే పెట్టుకుంటున్నానండి. ఒక పొంగు వచ్చేదాకా అవి ఉడికించుకుంటాను, ఆ స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. ఒక పక్కన వచ్చేసి కర్రీకి కావాల్సిన ఉల్లిపాయలన్నీ పచ్చిమిర్చి అన్ని తీసుకున్నాను. వాటితో పాటుగా పచ్చి బఠానీ కూడా తీసుకున్నానండి. కాలీఫ్లవర్ పచ్చి బఠానీ వేసైతే కర్రీ వండుదామని అనుకుంటున్నాను. ఈ సీజన్లోని పచ్చి బఠానీ ఇది వస్తుంది కదండి ఫ్రెష్గానే, చికెన్ లాంటివి ఆల్రెడీ తెచ్చుకుని ఒలుచుకుని అయితే బాక్స్లో పెట్టుకున్నాను. ఎప్పుడు కావాలంటే బిర్యానీలైనా ఫ్రైడ్ రైస్లో అయినా లేదంటే ఇలాంటి కర్రీస్లో వేయడానికి కూడా చాలా యూజ్ అవుతుంది కదా. అవి కూడా ఫ్రిడ్జ్లో తీసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఆనియన్స్ అనేది వలుచుకుంటున్నానండి. ఇలా వలుచుకున్నైతే చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. నేను వాటితో పాటుగా పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. పచ్చిమిర్చి ఉల్లిపాయలు అన్నీ కట్ చేసి అన్నీ వలిచేసిన తర్వాత ఈ విధంగా అన్నీ కూడా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇలా కట్ చేసిన తర్వాత మనం ముందుగా పెట్టుకున్నాం కదండి కాలీఫ్లవర్ అనేది, ఆ కాలీఫ్లవర్ కూడా పొంగు వచ్చిన దాకా ఉడికించుకున్నాము. ఉడికించిన తర్వాత ఒక బాండి పెట్టుకుని దాంట్లోకి ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఆనియన్స్ వేసేసుకుని,
ఆనియన్స్ వేసాం కదా, ఆ వేసినవి ఫ్రై అవుతూ ఉంటాయండి. ఓ పక్కన మన చపాతీ ముద్ద అనేది ఫ్రిడ్జ్లో తీసి పెట్టాం కదా, కూలింగ్ చల్లారడానికి టైం పడుతుంది అన్న కదండి, అలాగే వదిలేసాము. ఒకసారి ఇప్పుడు అది తీసుకుని ఇలా కలుపుకోవాలి. ఇలాగ ముద్ద అనేది ఒకసారి రౌండ్గా చేసుకు ఒకసారి కలుపుకుంటే కూలింగ్ తగ్గుతుంది, మనకు కొంచెం మెత్తగా కూడా అవుతుంది. ఇలా వేసుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకుని చపాతీ అనేది చేసుకుంటున్నాను. పక్కన చపాతీ చేసుకుంటున్నాను. ఓ పక్కన వచ్చేసి ఉల్లిపాయలు కూడా ఫ్రై అవుతున్నాయండి. అవి చూసుకుంటా పక్కన చపాతీలు చేసేసుకుంటే మనకి టైం అనేది కలిసి వస్తే పక్కన జోషి హవ్య కూడా రెడీ. వాళ్ళకి బ్రష్ అలాగే హాట్ వాటర్ అనేది పెట్టేసి వచ్చాను. వాళ్ళైతే బ్రష్ చేసేసి స్నానం అయితే చేసేస్తారు. ఓ పక్కన వచ్చేసి వంట అనేది కంప్లీట్ అవ్వాలి కదండి. నేను త్వర త్వరగా వంట అనేది చేస్తున్నాను. ఓ పక్కన ఎలాగో దోశ పిండి అనేది ఉందన్నాను కదా, అదండి పెసరపిండి ఉందన్నాను కదా,
ఆ పెసరపిండి కూడా ఉంది. పక్కన చపాతీలు అనేది ఇలా చేసేసుకున్నాను. ఇలా చపాతీలు చేసేసిన తర్వాత పక్కన కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఒకసారి కలిపేసుకుని కాలీఫ్లవర్ కూడా వేసేసాను. వేసేసిన తర్వాత ఉప్పు కారం అన్నీ వేసేసి ఈ స్టవ్ నుంచి ఆ స్టవ్ మీద కర్రీ అనేది పెట్టేసుకుంటున్నానండి. ఈ స్టవ్ మీద వచ్చేసి దోశ పెనం అయితే పెట్టుకుంటున్నాను. ఎలాగ మన చపాతీలు అలా చేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం టిఫిన్ అయితే వేసి ఇచ్చేసి పిల్లలకి తర్వాత వచ్చేసి చపాతీలు అయితే కాల్చుకుందామండి. నేనైతే పెసరపిండితోటి దోశ అయితే వేస్తున్నాను. ఇలా దోశ వేసేసి పిల్లలకైతే ఇచ్చేస్తే పిల్లలైతే తినేస్తారు. వాళ్ళకి అయిపోయేలాగా మనకి చపాతీలు అయితే కాల్చడం కూడా అయిపోద్ది కదండి. అందుకు ముందు పిల్లలకైతే వేసి ఇచ్చేస్తున్నాను. వాటితో పాటుగా ఆనియన్స్ కూడా వేసేస్తున్నానండి. పైన నెయ్యి వేసుకుని ఆనియన్స్ వేసుకుని తింటే ఈ పెసరట్టు అనేది టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా నేను ఆయిల్ అలాగే నేను కొంచెం నెయ్యి అయితే వేసి కాలుస్తున్నాను పిల్లలకి కాబట్టి. ఇలా అయితే వేసుకున్నాను కదా. ఇలా అయితే వేసుకున్నాక ఒక సైడ్ కాల్చుకుంటే సరిపోతుందండి. ఒక సైడ్ కాల్చుకున్నాక ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకుంటున్నాను. ఇలా తీసి పెట్టుకున్న తర్వాత అది వేడివేడిగా తింటేనే బాగుంటుంది. అందుకు నేను ఒకటి వేసినా కూడా ఇచ్చేస్తున్నాను. దీంతో పాటుగా అల్లం పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, పెసరట్టు అల్లం పచ్చడి అయితేని. ఇందులో ఇంకా ఉప్మా చేసినా కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా అయితే రెండు దోశలు వేసేసి అయితే ఇచ్చేస్తున్నాను. ఇచ్చేస్తే పక్కన మా హస్బెండ్ తింటే పక్కన అలాగే మా జోషికి అయితే తినిపించేస్తున్నారు. ఇంకా జోషి ఇంకా తల దువ్వాలండి, వంట అంతా అయిపోయాక దువ్వుదామని ఇంకా దువ్వలేదండి. ఎందుకంటే ముందే చెడిపేసుకుంటారు. అందుకు ఇంకా దువ్వకుండా ఈ వంట అంతా కంప్లీట్ అయిపోయాక వాళ్ళ టిఫిన్ అంతా పెట్టేసి క్యారేజ్ సర్దేసిన తర్వాత అయితే ఇల్లు ముందైతే వేస్తాను. ఓ పక్కనైతే చపాతీ అయితే వేసేసాను. కర్రీ కూడా అయిపోయిందండి. ఈ కర్రీ రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకుని క్యారేజ్ అయితే సర్దేస్తున్నానండి. ఇలాగ చల్లారిచ్చేసి చపాతీ అలాగే కర్రీ పెట్టేశాను. స్నాక్స్ బాక్స్లోకి వచ్చేసి క్యారెట్ పెట్టానండి. క్యారెట్ కూడా కొంచెం ఉప్పు పెప్పర్ వేసి అయితే పెడుతున్నాను బాక్స్లో. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
మా జోష్ పాపకి అయితే చాలా ఇష్టం అండి, అందుకు తన కోసం అయితే పెడతాను. ఇలాగైతే వాటర్ బాటిల్, స్నాక్స్ బాక్స్ అన్నీ పెట్టేశాను కదా. నాప్కిన్ కూడా లేదంటే హవ్య తీసుకొచ్చింది, ఆ నాప్కిన్ కూడా పెట్టేస్తున్నానండి. ఇలా నాప్కిన్ అంతా పెట్టేసిన తర్వాత క్యారేజ్ అయితే సర్దేశాను. ఇలా రెడీ చేసేసుకున్నాను కదా, అది ఓ పక్కన పెట్టేసుకున్న తర్వాత జోషి అయితే టిఫిన్ కూడా కంప్లీట్ చేసేసిందండి. ఇలా టిఫిన్ కంప్లీట్ చేసిన తర్వాత జోషికి తల పక్కన జోషి పాపకి తల దూతున్నాను కదా, ఇంకా హవ్యని కూడా ఏం తినిపించలేదు. జోషిని పంపేసిన తర్వాత అయితే తను రెడీ చేసి తనకి అంగన్వాడికి అయితే పంపించాలండి. ఇలా అయితే జోషికి అయితే తల దువ్వేసిన తర్వాత తనకి బొట్టు అన్నీ పెట్టాలి కదా, అది కూడా ఇప్పుడు ఇలా దువ్వేసిన తర్వాత బొట్టు పెట్టేసిన లోషన్ ఒకటి రాస్తుందండి. చలి ఎక్కువ ఉంది కదా, అందుకు కొంచెం తెల్ల తెల్లగా వస్తుందని లోషన్ ఒకటి రాసి బొట్టు అయితే పెట్టేశాను. ఇలా పెట్టేసిన తర్వాత అయితే తను క్యారేజ్ పెట్టేసుకుని అయితే కిందకి వెళ్ళిపోతుంది. ఇలా కిందకి వెళ్ళిపోయిన తర్వాత
ఓ పక్కన మా హస్బెండ్ అయితే బ్యాగ్ పట్టుకుని అయితే కిందకి వెళ్ళి తనైతే దింపడానికి అయితే వెళ్తున్నారు. ఇలాగా అలా వెళ్ళిపోయిన తర్వాత అవి ఇంకా టిఫిన్ చేయలేదని చెప్పాను కదండి. ఇప్పుడు హవ్యకి తినిపిస్తూ పక్కన అయితే నేను పెసరట్లు వేసుకుని అయితే తినేస్తున్నాను. తను అయితే బొమ్మలు పెట్టు అవి పెట్టు అని బుర్ర తినేస్తుందో పక్కన డ్యాన్స్ వేసుకుంటానే. ఓ పక్కన అయితే తనతోటి అరుచుకుంటా అలాగే నేను తింటా తనకు తినిపిస్తూ ఉన్నానండి. ఇలా తినేసిన తర్వాత
ఇలా టిఫిన్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా హవ్యకి. హవ్యని కూడా అంగన్వాడికి వెళ్ళడానికి అయితే రెడీ చేస్తానండి. ఇలా రెడీ చేసేసిన తర్వాత కొంచెం అయితే బయట ఆడుకుంది. ఆడుకున్న తర్వాత వాళ్ళ డాడీ వచ్చాకైతే అంగన్వాడికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మార్నింగ్ వచ్చేసి నేను చపాతీ చేసాను తప్ప అన్నం అనేది వండలేదు కదండి. ఇప్పుడైతే అన్నం వండేసి అది కూడా వాష్ చేసుకున్నాను. వాష్ చేసిన తర్వాత మా హస్బెండ్కి అయితే క్యారేజ్ సర్దాలి కదా, ఆయనకైతే డ్యూటీ టైం అయిపోతుందో పక్కన, అందుకు త్వర త్వరగా అయితే నేను క్యారేజ్ అనేది పెడుతున్నానండి. ఇలా క్యారేజ్ బాక్స్లోకి
ఇలా క్యారేజ్ బ్యాగ్ అయితే సర్దేశాను. సర్దేసిన తర్వాతే మా హస్బెండ్కి ఇచ్చేసి ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత అయితే మా కోసం అయితే మా పక్కన ఆంటీ వాళ్ళు ఇలాగ రాగి ముద్ద చేశారండి. రాగి ముద్దతో పాటుగా వంకాయ బజ్జీ అంటారంట దీన్ని. వంకాయ బజ్జీ వేసి రాగి ముద్ద వేసి తిన్నాము, చాలా టేస్టీగా ఉంది.
హవ్య చూస్తున్నారు కదా ముద్ద అనేది ఎలాగ తింటుందో, రాగి ముద్ద అనేది ఆ గుజ్జులోకి అద్దుకునైతే కారం ఉన్నా కూడా బాగా ఇష్టంగా తింటుందండి. దానికైతే రాగి ముద్ద అయితే చాలా ఇష్టము, చాలా ఇష్టంగా తింటుంది. ఈ రాయలసీమ సైడ్ అయితే రాగి ముద్ద ఫేమస్ అండి. మీ సైడ్ ఏ ఫేమస్ అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మేమందరం బయట కూర్చునైతే ఇలాగ లంచ్ అనేది కంప్లీట్ చేస్తామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా కంప్లీట్ చేసిన ఒక అరగంటకైతే జోష్ పాపని తీసుకొస్తాను. జోష్ పాపని తీసుకొచ్చే కురుకులు అయితే కొనుక్కున్నారు. వాళ్ళిద్దరైతే ఒక ప్యాకెట్ కోసం ఇద్దరు దెబ్బలాడుకుంటున్నారండి. అందుకు ఇలాగ ప్లేట్లు అయితే వేసి ఇచ్చేసాను. వాళ్ళైతే ఇలా బొమ్మలు చూసుకుంటే వాళ్ళిద్దరూ కూర్చుని అయితే కామ్గానే తింటున్నారు. వాళ్ళిద్దరికైతే స్నాక్స్ ఇచ్చాను కదా. నేను వచ్చేసి ఒక పక్కన వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసానండి. అవి ఇంకా అవుతా ఉన్నాయి. అవి అయినప్పటికైతే టైం పడుతుంది కదా. ఈ వ్లాగ్ అనేది నచ్చిందా అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching.